మన ఏడుల బయ్యారం గ్రామంలో రెండు రోజులుగా నేషనల్ మీట్ కార్యక్రమం జరుగుతుంది సార్. దీనికి మీరు మీ సెక్రటరీలు ఎంతో కృషిస్తున్నారు, ఎంతో బాగా కష్టపడుతున్నారు. ఎక్కడ చూసినా మన గ్రామ పంచాయతీ సిబ్బంది చేసిన శ్రమ ఎక్కువగా నైంటీ పర్సెంట్ కనిపిస్తుంది. ఈ క్రమంలో మీరు తీసుకున్న చర్యలు ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఇంకా మూడు రోజులు జరగబోతున్నాయి.
అంటే మాకు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారి గారు మొత్తం ఏరియా వైజు ఎంపీడబ్ల్యూలను సెక్రటరీని అలాట్ చేస్తూ వాళ్ళకి ట్రాక్టర్లు ఇచ్చి ఎక్కడ చెత్తపడ్డా వెంటనే పిక్ చేసే విధంగా, ఎక్కడా కూడా పరిశుభ్రత లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మొత్తం ప్లాన్ చేసుకున్నాం, టీం చేసుకున్నాం.
ఓకే.
టీమ్స్కి సెక్రటరీని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కొంతమంది ఎంపీడబ్ల్యూలు ఇచ్చేసి ఆ రకమైన పటిష్టమైన చర్యలు తీసుకోబట్టి ఈరోజు బయ్యారం ఇంత నీట్గా గేమ్స్ కూడా సజావుగా సాగుతుంది.
రెండో విషయం సార్, ఈరోజు చూసుకుంటే మనకి తమిళనాడుకి మధ్య జరిగిన మ్యాచ్ ఒక ఇంచుమించు హోరాహోరీగా జరిగింది. చాలా అసలు ఉత్కంఠభరితంగా ఉంది. దాన్ని మీరు దగ్గర నుండి ఆస్వాదించారు, ఎలా అనిపించింది మీకు ఆ మ్యాచ్?
చాలా యాంగ్జైటీగా ఉన్నది. వాస్తవంగా మ్యాచ్ టీవీలో చూడటం వేరు, నేరుగా చూడటం వేరండి. అంటే ప్రతి క్షణం కూడా ఉత్కంఠే జరిగింది ఈరోజు.
ఓకే.
అది హార్ట్ హార్ట్ పెయిన్ ఉన్నవాళ్ళు మాత్రం చూడకూడదు, ఎందుకంటే వాస్తవంగా దగ్గరికి వచ్చింది, చాలా టైట్ అయింది.
అవును అవును
ఇప్పుడు మనకి ప్రాంతీయ అభిమానం ఖచ్చితంగా ఉంటుందండి కదా, గెలవాలని మనస్ఫూర్తిగా ఉంటుంది.
ఉంటుంది. అవును, తెలంగాణ గెలవాలని మనకు ఉంటుంది.
మనం కొంచెం ఉద్వేగానికి కూడా లోనయ్యే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ఫీలింగ్ ఉంటుంది, మనదే గెలవాలి, మన టీమే గెలవాలి, మన రాష్ట్రంలో తీసుకురావాలి అని.
వాస్తవం ఇంత సక్సెస్ కావడానికి కారణం మీకు సార్ పేరు కూడా చెప్పలేదు, పినపాక ఎంపీ వెంకటేశ్వరరావు గారు రెండు సార్లు బెస్ట్ ఎంప్లాయీగా జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. మరోమారు కూడా సార్కి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది ఎక్కడ చూసినా. ఎందుకంటే ఈ రేంజ్లో ఇప్పుడు బయ్యారం అంటేనే మారుమూల ప్రాంతం, అసలు ఇది ఉందనే ఒకటి తెలియదు అసలు వాస్తవంగా. అలాంటి ఊర్లో నేషనల్ స్థాయి క్రీడలు జరగటం, దా అక్కడ ఆ టైంలో సార్ రెండు పర్యాయాలు, రాష్ట్ర పర్యాయం జరిగినప్పుడు జాతీయం జరిగినప్పుడు సారే ఉండటం, సెక్రటరీల సమన్వయం ఏ విధంగా ఉంది సార్ మీకు?
ఏ బ్రహ్మాండం అండి. వాళ్ళైతే నేను ఎక్కడ ఉన్నానండి, నెంబర్ వన్ టీం ఉంది నా దగ్గర. ఇంత నేను రెండు సార్లు అవార్డులు తీసుకున్నాను అంటే దానికి కారణం నేరుగా వాళ్ళే.
ఓకే, సెక్రటరీలు.
ఎందుకంటే నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని తూచా తప్పకుండా పాటించి ఫీల్డ్ లెవెల్లో వాళ్ళు కష్టపడబట్టే మేము అవార్డు వచ్చిందంటే నాకు రాలేదు, అది వాళ్ళకు వచ్చింది. అది వాళ్ళు కష్టపడబట్టి వచ్చింది.
ఓకే
నేనేం గొప్పవాడిని కాదు, నేను గొప్పవాడిని రాలేదు.
ఓకే
వాళ్ళు ఒళ్ళొంచి పనిచేశారు కాబట్టి పినపాక మండలానికి తీసుకురాగలిగినాం రెండు సంవత్సరాలు కూడా.
ఓకే. మీకు అందరు అధికారుల నుంచి మిగతా అధికారులు ఒక టీం కాకుండా మిగతా టీమ్స్ అందరూ మీకు సహకరించాలి. మిగతా అధికారులు మీకు సమన్వయం ఏ విధంగా లభించింది?
అంటే నాకు శానిటేషన్ అప్పచెప్పారు గురువు గారు. శానిటేషన్ వరకు అయితే నేను చూసుకుంటున్నాను.
ఓకే
మిగిలింది ఏది చెప్పినా కానీ, నా పై అధికారులు ఏది చెప్పినా కానీ, మాకు మా డిపార్ట్మెంట్కి సంబంధం లేని అంశాల్లో కూడా వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము అటెండ్ అవుతున్నాం, దాన్ని రెక్టిఫై చేస్తున్నాం, మాకు సంబంధం లేకున్నా కానీ.
ఓకే.
ఈ గేమ్స్ విజయవంతం కావడంలో సారథి సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో సెవెంటీ పర్సెంట్ సారథి ఉంటుంది. అది బహిరంగంగా ప్రతి ఒక్కరు ఊర్లో పోయి ఎవరైనా చెప్తారు. సార్కి ప్రత్యేకంగా SBNEWS తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. And sir
Fire engine పెట్టి రోడ్లు కడిగించామండి మీ ఊర్లో బయ్యారంలో. ఫైర్ ఇంజిన్లు పెట్టి రోడ్లు కడిగించాం.
అవును సార్, చూసినాం. ఎందుకంటే అది కొంచెం విజువల్ బయటికి పోవద్దు కదా అన్న ఉద్దేశంతో ఆపడం జరిగింది. ఎందుకంటే రోడ్ల మీద బర్రెలు.
అంటే అంత కేర్ తీసుకున్నాం.
అవును
మీ దగ్గర దాదాపు బయ్యారంలో ఐదు వేల వరకు ఉన్నాయి బర్రెలు.
అవును
అవి రోజు మనం ఎంత శుభ్రం చేసినా కానీ పాడు చేస్తున్నాయి రోజు.
అవును
ఎందుకంటే ఇది నేషనల్ మీట్ కాబట్టి ప్రతి ఒక్క పిన్ పాయింట్ను కూడా మేము చాలా కేర్ తీసుకున్నాం.
ఓకే. ఇంకా మీ నుంచి ఆశించి ఒకటే సార్, మేము కొంచెం మీరు మీ సెక్రటరీలు అందరూ మంచి వర్కర్స్ ఉన్నారు కాబట్టి కొంచెం ఏడుల బేర్ల క్రాస్ రోడ్ నుంచి బయ్యారం వరకు ఖచ్చితంగా మీరు మొక్కలు ఏర్పాటు చేస్తే, అంటే మీరు మాకు దత్తత ఇస్తే, మా గ్రామస్తులు దత్తత ఇస్తే, అమ్మ పేరుతో మొక్కో, అక్క పేరుతో మొక్కో, చెల్లి పేరుతో మొక్కో అన్న కాన్సెప్ట్ తీసుకొని మీరు చేస్తే ఆనందపడతారు.
అంటే నేను ఇది ఆల్రెడీ అది నేను అదే అదే నేను మీకు ఆల్రెడీ ఇదిను జానంపేట రెండు ప్లాన్లో ఉన్నాయండి. ఎట్లంటే మీరు సింగరేణిలో చూసుకున్నట్లయితే, మీరు సింగరేణి పార్క్ దగ్గర కానీ అట్లా మీరు బయ్యారం క్రాస్ రోడ్ నుంచి బయ్యారం ఊళ్ళోకి ఎంటర్ అయ్యేటప్పుడు బోత్ సైడ్స్, అంటే దాన్ని నేను ఒక ప్లాను నాకు వ్యూ ఉన్నది ఇక్కడున్న జానంపేట.
ఓకే.
ఖచ్చితంగా ఇది అవగానే దాన్ని అమల్లో సాధిస్తాను. నాకు ప్రజల సహకారం కూడా కావాలండి. కొంత ప్రజలు కూడా సహకరిస్తే ఆర్థికంగా బ్రహ్మాండంగా చేస్తాను.
ఇప్పుడు ఒకటి సార్, మీరు మొక్కలు ప్రొవైడ్ చేస్తే ట్రీ గార్డ్స్ అనేది ఎవరు అమ్మ పేరుతో ఇంకొకటి డొనేట్ చేస్తే మా పూర్వ విద్యార్థి సంఘం కూడా ఎంతో కొంత ఖచ్చితంగా ఈ బయర్లో హెల్ప్ చేస్తాం.
తప్పకుండా సార్, మీ సహకారం ఉంటే నేను ఏదైనా సాధిస్తాను.
Thank you sir. మీరు ఇంకా మంచిగా చేయాలని, ఈ టీం విజయవంతం ఇదే కాదు మా మండలాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ SBNEWS తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మీకు, మీ సెక్రటరీలకు, మీ టీంకి మొత్తం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you, thank you.